నమస్తే అండి, Vantacheyyi ఈరోజు పచ్చి kobbari kura చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ పచ్చి కొబ్బరితో కూర అనేది యూట్యూబ్లో ఎక్కడైనా ఉందో లేదో నాకైతే తెలీదు. ఒకవేళ ఉన్నప్పటికీ నేను చేసిన విధానంగా అయితే మాత్రం ఉండదు. ఈ పచ్చి కొబ్బరితో కూర ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ లేదా రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ కూరకి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే మనకి కూర కూడా ఎక్కువ అవుతుంది. అలాగే మూడు కారం గల పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక అంగుళం దాల్చిన చెక్క, ఒక లవంగ మొగ్గ వేసుకుని ఒక మీడియం సైజు కొబ్బరికాయ సగం వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి మీద ఉండే ఆ బ్లాక్ లేయర్ అంతా నేను తీసేశాను, ఎందుకంటే కొబ్బరి కాస్త ముదిరింది, దగ్గొస్తుందన్న కారణంతో నేను పైన లేయర్ అంతా చెక్కేసుకుని వేసుకున్నాను. ఇది మిక్సీ చేసుకోవాలి. ఈలోపుగా ఉల్లిపాయలు చూడండి కాస్త రంగు మారినాయి కదా. ఇవి పూర్తిగా బ్రౌన్ కలర్లోకి అయ్యేంత వరకు చిన్న మంట మీదే వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే కూర అంత రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఈ ఉల్లిపాయల్లో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుని చిన్న మంట మీదే వీటిని పూర్తిగా రంగు మారిపోయేంత వరకు వేపుకోవాలి. మనకి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత నూనె పక్కకి వదిలేస్తుంది. అంతవరకు ఈ ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఈ కూరకి కాస్త నూనె ఉంటేనే ఉల్లిపాయలు చక్కగా వేగుతాయి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న ఈ కొబ్బరిలో ఒక రెమ్మ కరివేపాకు, పది పదిహేను వెల్లుల్లి రేకలు వేసుకుని ఒక్కసారి పల్స్ కొట్టి ఆఫ్ చేసేయాలి. వెల్లుల్లిపాయలు మెత్తగా నలిగిపోకుండా అక్కడక్కడ తగులుతూ ఉంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు పూర్తిగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇందులో వేయించిన ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నేను ఆల్రెడీ కారం ఎక్కువ ఉన్న పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి కారం కాస్త తగ్గించి వేసుకున్నాను. మీరు మీ రుచికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత వీటిని ఒక నిమిషం పాటు చిన్న మంట మీదే వేయించుకోవాలి. ఒకటి రెండు నిమిషాలకి చూడండి నూనె సెపరేట్ అవుతుంది కదా.
ఈ స్టేజ్లో మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి వేసుకున్న వెంటనే మంటని చిన్న మంట మీదే ఉంచి కూరలో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత మంటని హైలో పెట్టుకుంటే త్వరగా మాడిపోతుంది. ఇందులో మనం వేసుకున్న వెల్లుల్లిపాయలు బరకగా మిక్సీ చేసుకోవడం వల్ల ఈ కూరలో అక్కడక్కడా తగులుతూ రుచి చాలా బాగుంటుంది. ఇలా కూర అంతటిని చిన్న మంట మీదే ఐదు నిమిషాల వరకు వేపుకోవాలి. అప్పుడు కొబ్బరిలో ఉన్న తేమంతా పోయి ఈ కొబ్బరికి మనం వేసుకున్న కారం అన్నీ చక్కగా పట్టి కూర రుచి చాలా బాగుంటుంది. మీరు కొబ్బరి పచ్చడి ఎప్పుడైనా చేసుకున్నప్పుడు పచ్చి వెల్లుల్లి, కరివేపాకు వేసుకుని మిక్సీ చేసుకుని ఆ పచ్చడిలో తాలింపు వేసుకుంటే ఆ కొబ్బరి చట్నీ రుచి చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేకపోయినా, నోరు బాగోకపోయినా, ఏదైనా స్పైసీగా తినాలి అనిపించినా ఈ కూరని ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. చారు, పప్పుచారు ఇలాంటివి ఏమీ లేకపోయినా అన్నంలో చక్కగా కలుపుకుని తినేసేయచ్చు. ఇలా ఐదు నిమిషాలు వేపుకున్న తర్వాత ఈ కొబ్బరిలో ఉన్న తేమంతా పోయి చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇప్పుడు ఇందులో తరిగిన కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంత టేస్టీగా చాలా సింపుల్గా ఉండే ఈ పచ్చి కొబ్బరితో కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.